Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే 24 అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
Amit Shah ను భారతదేశ హోం మంత్రిగా ఎంబడే బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. నిజంగా కూడా ఇవాళ అదే అంబేద్కర్ గారి రాజ్యాంగం లేకపోతే Amit Shah ను హోమ్ మినిస్టర్ అయ్యేవాడివా? నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యేవాడా? నేడున్న పరిస్థితిలో కూడా ప్రతి ఒక్కరికి ఈ స్వేచ్ఛమైన రాజకీయ అవకాశాలు కలుగుతున్నాయంటే మన బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. ఇవాళ అంబేద్కర్ గారిని అవహేళనగా మాట్లాడిన Amit Shah ను వెంబడే బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారు నిరసన చేస్తుంటే రాహుల్ గాంధీ గారిని పార్లమెంట్ కు రానియకుండా ప్రతిపక్ష నాయకుడిని అడ్డుకొని మతోన్మాద ఎంపీలు ప్రవర్తిస్తున్న తీరుకు నిరసనగా ఇవాళ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన కరీంనగర్ అంబేద్కర్ చౌరస్తా నుంచి ఇందిరా చౌక్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై భీమ్.
కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్తన్న ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ రూపకర్త Dr.B. R. అంబేద్కర్ పై చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా చేపడుతున్నటువంటి సమ్మాన్ మార్చ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల సీనన్న గారు, హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవన్న గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగం అనేది ఒక రక్షణ కవచం లాంటిది. ఇలాంటి రక్షణ కవచాన్ని ఎన్నో అహర్నిశలు కృషి చేసి రూపొందించినటువంటి వ్యక్తి డాక్టర్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన పిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్తన్న గారికి, అదేవిధంగా మేడిపల్లి సత్యమన్న గారికి, సుడా చైర్మన్ నరేంద్ర అన్న గారికి, సత్తు మల్లేశం గారికి, ఇంకా అన్ని చెల్లెళ్ళకి, యూత్ వాళ్ళకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు జరిగే ఈ కార్యక్రమంలో ఒకటే ఒక విషయం చెప్పాలి. ముఖ్యంగా ఏ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి పార్లమెంట్లో అడుగుపెట్టినరో అదే పార్లమెంట్ సాక్షిగా Amit Shah గారు
మన శాంతి భద్రతలు కాపాడే వ్యక్తి మరియు ఆ కేంద్రంలో ఒక మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి Amit Shah గారు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కొంచెం అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అది ఎంతవరకు సమంజసం? అతను ఒక కేంద్రంలో, ఒక దేశంలో శాంతి భద్రతలు మరియు సంరక్షణ కోసం అందరికి కాపాడాల్సిన వ్యక్తే ఇక్కడ అన్నాన్ని సృష్టించే విధంగా ఒక మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరచడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం అది సమంజసమైన విషయం కాదు.
ఇకనైనా తెలివిగా మంచి రాబోయే కాలంలో కూడా ఇప్పుడు చేసిన పొరపాటుకు క్షమాభిక్ష కోరుకొని అందరికీ ఇక నేనయ్యా ఇదేదో పొరపాటున మాట్లాడంటే కొంచెం క్షమించే యోగ్యత ఆలోచన చేస్తాం. కానీ అయినప్పటికీ కూడా నేను ఏ కొంచెం ఎంత తిరిగా మాట్లాడినా నేను అంటే మాత్రం ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు ఇది చిన్నగానే రేపు రాబోయే భవిష్యత్తులో కూడా ఏ చిన్న అవసరమైనా అందరూ కలిసికట్టుగా వచ్చి మిమ్మల్ని పొందబెట్టి ఆలోచన చేసే దశలో ప్రయాణిస్తాడు. కావున Amit Shah గారు చదువుకున్న వ్యక్తివి, మేధావి అంటావు, మరి ఎటు పోతుంది, నువ్వు ఎక్కడున్నావు, మరి ఈ మాటలు మాట్లాడాల్సిన అవసరం ఉందా, నీకేమైనా ఆలోచన ఉందా ఏంటి? ఇప్పుడు ఒక రాజ్యాంగ నిర్మాత ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నా, ఆ రోజు అక్కడ నువ్వు ఆ స్థానంలో ఉన్నావంటే దీనికి ఎవరు పునర్నిర్మాత? ఆ రాజ్యాంగ నిర్మాత ఆ బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మేధావిని.
సత్తు మల్లేశం గారు, హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు, కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులకు, యూత్ కాంగ్రెస్ అధ్యక్ష, కేంద్రానికి కేంద్ర ప్రభుత్వంలో హోంమంత్రిగా పనిచేస్తున్న బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా తప్పుపడుతుంది. భారతీయ జనతా పార్టీకి మొదటి నుండి కూడా రాజ్యాంగం అన్న కనీస గౌరవం లేదు. కేబినెట్ నుంచి బర్తరఫ్ చేసి ఆయన మీద క్రిమినల్ కేసు నమోదు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో తడిపారున్నటువంటి Amit Shah ఇంకా ఆయన నేర ప్రవృత్తి, నేర బుద్ధిని కనీసం కేంద్ర హోంమంత్రి అయినాకైనా మార్చుకుంటాడేమనుకున్నాం, కానీ ఇంకా ఆయన బుద్ధి నేరస్తుల్లాగానే ఉంది. ఒక్క నిమిషం కూడా ఈ దేశంలో కేంద్ర ఉండడానికి అవకాశం లేనటువంటి వ్యక్తి Amit Shah ను తక్షణమే బర్తరఫ్ చేయాలి, క్రిమినల్ కేసు బుక్ చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే భవిష్యత్ ఈ భారతదేశంలో జనతా పార్టీని బర్తరఫ్ చేయాల్సిన అవసరం వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా బేషరత్గా అత్యున్నత పార్లమెంటులో అంబేద్కర్ గారు వాటిని ఉపసంహరించుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నా.
జై భీమ్, జై కాంగ్రెస్. బాబాసాహెబ్ అంబేద్కర్ సమ్మాన్ మార్చ్కు విచ్చేసిన నా కాంగ్రెస్ సోదరులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన చొప్పదండి శాసనసభ్యులు మా సోదరుడు మేడిపల్లి సత్యం గారికి, అదేవిధంగా సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం గారికి, కరీంనగర్ ఇన్ఛార్జ్ పురమల్ల శ్రీనివాస్ గారికి, హుజురాబాద్ ఇన్ఛార్జ్ అన్న పద్మాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ నాయకురాలు సత్యప్రసన్న రెడ్డి గారికి, బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గారికి, ఎస్సీసీఎల్ అరుణ్ గారికి, తాజుద్దీన్ భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ మీద పార్లమెంటు నిండు సభలో దేవుడు అంబేద్కర్ దేవుడయా మాకు సగర్వంగా చేతులెత్తి గలమెత్తి మా జాతికి దేవుడని మేము సగర్వంగా చెప్పుకునే మా దేవుడు. ఊరవతల బ్రతికే మమ్మల్ని ఊర్లోకి తీసుకొచ్చిండు, ఊరవతల బ్రతికే మమ్మల్ని విద్య నేర్పించిండు, ఉద్యోగాలు ఇప్పించిండు. అటువంటి దేవుణ్ణి దలచకుండా ఈ మనువాద సంస్కృతిని ప్రవేశపెట్టి దళితులంటే ఊరికి దూరంగా బ్రతికి, చదువుకు దూరంగా బ్రతికి, అదేవిధంగా ఏ దానికి నోచుకోకుండా బ్రతికిన ఏ దేవుని కులమంటారయ్యా? హిందువులు ఇప్పుడు అందరు అనుకుంటున్నారు ఒక మతం మీద ఈయన ఎగబడుతున్నాడని. వేరే మతం కాదయ్యా నాయన. హిందూ మతంలో ఉన్నటువంటి అనేక మంది దళితులు, అది ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో అక్కడంతా కూడా హిందువులనే ఊచకోస్తా ఉన్నారు.
ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ పైన నిండు పార్లమెంటు సభలో కేంద్ర హోంమంత్రి Amit Shah వ్యాఖ్యలు ఇది యావత్ భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, అదేవిధంగా రాజ్యాంగాన్ని అభిమానించే ప్రతి ఒక్కరి గుండెను గాయపరిచింది. తక్షణమే Amit Shah గారిని నరేంద్ర మోడీ తన క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేసి జీవిత కాలంలో మళ్ళీ పోటీ చేయకుండా అనర్హత వేటు విధించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఆందోళనను మరింత ఉధృతం చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.